సీఎం చంద్రబాబు దావోస్ పర్యటన విజయవంతమైన సందర్భంగా చిత్తూరు జిల్లా కుప్పం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పత్రికా సమావేశంలో మాజీ ఎమ్మెల్సీ గౌనివారి శ్రీనివాసులు, విస్తరణ committee convener doctor Suresh Babu, Kuppam సమన్వయకర్త మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వరల్డ్ ఎకనామిక్ ఫారం సదస్సులో ప్రత్యేక ఆకర్షణగా ఆంధ్రప్రదేశ్ నిలిచిందని, జగన్ రెడ్డి నిర్వాకానికి అంధకారంలోకి వెళ్లిన పారిశ్రామిక రంగానికి నూతన వెలుగులు తీసుకురావడం కోసం తండ్రి కొడుకులు రేయింబవళ్లు కష్టపడ్డారని అన్నారు. అన్ని రాష్ట్రాల ప్రతినిధులు తమ రాష్ట్ర శ్రేయస్సుకై పోటీ పడ్డారు గాని చంద్రబాబు మాత్రం రాష్ట్రం కోసమే కాకుండా యావత్ దేశం తరపునే దావోస్లో నాయకత్వం వహించారని తెలిపారు.
రాష్ట్రాన్ని అభివృద్ధి పరచాలంటే అనేక అనేక రకాలైన పెట్టుబడులను, పారిశ్రామికవేత్తలను ఆహ్వానించి వాళ్ళని ఆకర్షించి వాళ్ళ మన రాష్ట్రంలో పెట్టుబడులు పెడితే తద్వారా ఆర్థికంగా కానీ ఉద్యోగపరంగా కానీ మన ప్రజలకు, అదేవిధంగా నిరుద్యోగ యువతకు అవకాశాలు కల్పిస్తే రాబోయే కాలంలో రాష్ట్రం అభివృద్ధిలో అభివృద్ధిలోకి చెందుతుంది అనేది ఎవరు కాదనలేని ఒక నిజం. దాంతో భాగంగా గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్నప్పుడు IT రంగాన్ని భుజాన్ని వేసుకుని విజన్ ట్వంటీ ట్వంటీ అని చెప్పి అప్పట్లో పెద్ద ఎత్తున రాష్ట్రంలోనే కాదు ప్రపంచంలోనే మేటి అనిపించుకునే మైక్రోసాఫ్ట్ అధినేత బిల్ గేట్స్ గారిని, అదేవిధంగా అమెరికా అధ్యక్షుడు అధ్యక్షుడు బిల్ క్లింటన్ గారిని, British prime minister Tony Blair లాంటి పెద్ద పెద్ద వ్యక్తుల్ని హైదరాబాద్కు ఆహ్వానించి వాళ్ళ ద్వారా లక్షల కోట్ల పెట్టుబడుల్ని హైదరాబాద్లో పెట్టించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం IT రంగానికే ఒక తలమానికంగా హైదరాబాద్ని తీర్చిదిద్దిన ఘనత మన ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారికి చెందుతుందని చెప్పి మీ అందరికీ తెలిసింది. మరి ఈరోజు విభజిత ఆంధ్రప్రదేశ్ విభజించబడిన తర్వాత వెనకబడుతుంటే దాన్ని గాడిలో పెట్టాలని చెప్పి అమరావతి ద్వారా పెద్ద ఎత్తున పెట్టుబడులు ఆకర్షించాలని చెప్పి గతంలో చంద్రబాబు నాయుడు గారు విశేషంగా కృషి చేసి ఐదు సంవత్సరాలు దాదాపు ప పదకొండు లక్షల కోట్ల పెట్టుబడులు మన ఆంధ్రప్రదేశ్ తీసుకొస్తే ఈ జగన్మోహన్ రెడ్డి గారు దురదృష్టవశాత్తు ఈ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పెట్టుబడిదారులందరినీ భయభ్రాంతులకు గురి చేసి జే ట్యాక్స్ అనేది ఒకటి విధించి వాళ్ళని ఆయనే కాదు ఆయన మంది మాకు మా ఆయన అనుకున్న మినిస్టర్లతో సహా ఎంపీలతో సహా గోరంట్ల మాధవ్ కావచ్చు, లేదంటే పెందుర్తి ప్రకాష్ కావచ్చు, తోపుదుర్తి ప్రకాష్ గారు కావచ్చు, ఇలా అందు అందరూ పారిశ్రామికవేత్తల్ని బెదిరించి వాళ్ళు పారిపోయేటట్టు చేసి రాష్ట్రాన్ని అంధకారంలోకి నెట్టింది మీ అందరికీ తెలిసిందే. మరి మన అదృష్టం కొద్దీ మరొక్కసారి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయి, చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా నారా లోకేష్ గారు ఎన్నో కోటి ఆశలతో గతంలో ఏ విధంగా అయితే మన రాష్ట్రాన్ని మంచి మంచి వైపు పెట్టుబడి వైపు నడిపించుకుంటూ వెళ్ళారో దాంతో భాగంగానే ఈరోజు దావోస్కి వెళ్ళి అహర్నిశలు కృషి చేసి కష్టపడి ఆ చెల్లె కూడా ఎంతో కష్టపడి వాళ్ళందరితో మాట్లాడి వాళ్ళందరినీ కన్విన్స్ చేసి ఈరోజు రాష్ట్రానికి లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకురావడానికి వాళ్ళంతా కష్టపడి వస్తే.
పరిశ్రమలు అంటే తెలియని జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, లేదంటే పారిశ్రామికవేత్తల ఒక ఉపయోగం కానీ రాష్ట్రానికి వాళ్ళు చేసే మేలు గురించి కానీ తెలియని వైసీపీ నాయకులు అవాకులు చెవాకులు పేలటమే కాకుండా ఎంత దారుణంగా అప్పట్లో దావోస్ని దావోస్కి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళినప్పుడు ఒక ఐదు కోట్ల మందిని ఆరు కోట్ల మంది ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ప్రాతినిధ్యం వహిస్తున్నామన్న ఒక కనీస ఆలోచన కూడా లేకుండా బిత్తర చూపులు చూస్తూ అప్పట్లో వాళ్ళు అడిగిన ప్రశ్నలకు సరైన సమాధానాలు కూడా చెప్పలేక నీళ్లు నమిలిన గొప్ప నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా మన రాష్ట్రాన్ని ముంచారో మీకు తెలుసు. నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నారా లోకేష్ గారు ఏ విధంగా పరిశ పారిశ్రామికవేత్తలను ఆహ్వానిస్తున్నారో, ఏ విధంగా ప్రపంచంలోనే మేటి అని అనిపించుకున్న పారిశ్రామికవేత్తలు క్యూ కట్టి మరీ నారా చంద్రబాబు నాయుడు గారితో, నారా లోకేష్ గారితో సమావేశమై ఉత్సాహాన్ని చూపించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మేము పెట్టుబడులు పెడతామని చెప్పి ముందుకు రావటం ఏ విధంగా జరుగుతుందో మీ అందరూ కళ్ళకు కట్టినట్టు మీ అందరూ కనిపిస్తూ ఉంటే, కళ్ళకు గంతలు కట్టుకునే వైసీపీ నాయకులు ఈరోజు ఏదంటే అది మాట్లాడటం హాస్యాస్పద హాస్యాస్పదంగా ఉంది. అసలు అభివృద్ధి అంటే తెలియని మీకు, దావోస్ అంటే తెలియని మీకు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.